మిత్రులందరికీ జై భీమ్. మిత్రులారా, ఈరోజు స్వేరోస్ ప్రజ్ఞా దివాస్ అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, నా సెల్లో ఉన్నటువంటి స్టేటస్లు, నా ఫేస్బుక్లో ఉన్నటువంటి పోస్టులు, ఇన్స్టాలో ఉన్నటువంటి పోస్టులు, అదేవిధంగా నా సోషల్ మీడియాలో ఉన్నటువంటి పోస్టులు అన్నీ కూడా ఏ ఒక్క దగ్గర దగ్గరగా దాదాపుగా 98 నుంచి 99% ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి బర్త్డే గురించే ఉన్నటువంటి స్టేటస్లు. అంటే ఇంత మహోన్నతమైనటువంటి వ్యక్తిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి తర్వాత నా సెల్లో వచ్చినటువంటి స్టేటస్లు అంటే చాలామంది ముఖ్యమంత్రులు బర్త్డేలు చూసినాం, చాలామంది మంత్రులు బర్త్డేలు చూసినాం, చాలామంది సీఎంలు బర్త్డేలు చూసినాం, చాలామంది సంఘ సంస్కర్తల బర్త్డేలు చూసాం. కానీ నేను ఇంత గొప్పగా, లిటరల్గా చెప్తున్నా, ఇంత గొప్పగా బర్త్డేస్ నా సెల్లో ఉన్నటువంటి స్టేటస్లు కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ట్విట్టర్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, అన్నీ ఏ సోషల్ మీడియాలో చూసినా కూడా నాకు కనిపించేటటువంటి ఒకే ఒక పోస్టు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి బర్త్డే విషెస్. ఇంత గొప్పగా ఉన్నటువంటి వ్యక్తి, ఇంత అద్భుతమైనటువంటి, అంటే ఇంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వ్యక్తి కూడా మనకి ఈ సమాజంలో నేటి తరంలో, అంటే చాలామంది పైసలు ఇచ్చి బర్త్డేలు చేయించుకునే వాళ్ళని చూసినాం, మంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని, అదేవిధంగా చాలామంది పిఎంలని చూసాం. కానీ ఒక్క రూపాయి కూడా, పైసా కూడా తీసుకోకుండా అసలు సెల్ఫ్గా వాళ్ళకు వాళ్ళే ఇన్స్పైర్ అయ్యి అద్భుతంగా ఒక వ్యక్తి బర్త్డేని ఈ ప్రజ్ఞా దివాస్గా సెలబ్రేట్ చేస్తున్నారు అని అంటే ఒక్కటే గమనించాలి, ఆ వ్యక్తి ఎంత హై ఇన్ఫ్లుయెన్స్ అంటే ఒకవేళ ఒక ఎమ్మెల్యే అయితే ఒక కాన్స్టిట్యున్సీకి మాత్రమే పరిమితం అవుతాడు, ఒక సీఎం అయితే కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితం అవుతాడు, అదేవిధంగా ఒకవేళ కొంతమంది పీపుల్కి మాత్రమే పరిమితం అవుతాడు, లేదా ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే ఆ బర్త్డేని సెలబ్రేట్ చేస్తారు, లేదా ఏదైనా అకేషన్ ఉంటే దాన్ని సెలబ్రేట్ చేస్తారు. కానీ ఈరోజు దగ్గర దగ్గర దాదాపుగా ఒక 3 రోజులు బట్టి నేను చూస్తున్నాను, 3 రోజులు బట్టి, 3 డేస్ బట్టి ఏ స్టేటస్ చూసినా, ఏ ఫేస్బుక్ చూసినా కూడా, ఏ ట్విట్టర్ చూసినా కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి బర్త్డే గురించి స్టేటస్లు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంత గొప్పగా ఇన్స్పైర్ చేయటంలో ఉన్నటువంటి చాలా సత్తా ఉన్నటువంటి నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. సార్, ఈ దాదాపుగా అంటే మేము చాలామంది, నేను చెప్పడం కాదు కానీ చాలామంది అన్న విషయం ఏంటంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతమంది అయితే ఇన్ఫ్లుయెన్స్ చేశారో అంత అంత తెలుగు రాష్ట్రాల్లోని, అంటే అటు ఆంధ్రలో కానీ, ఇటు తెలంగాణలో కానీ, అటు మహారాష్ట్రలో కానీ చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. అంటే పార్టీలకు సంబంధం లేదండి, ఈరోజు టీఆర్ఎస్లో రావచ్చు, మొన్న బీఎస్పీలో ఉండొచ్చు, కానీ హై ఇన్ఫ్లుయెన్స్డ్. ఇంత గొప్ప వ్యక్తిని నేనైతే ఇంతవరకు చూడలేదు. ఇంతవరకు ఏ స్టేటస్ చూడలే. ముఖ్యమంత్రి స్టేటస్లు కూడా చూసినాం కానీ, ప్రధానమంత్రి స్టేటస్లో కూడా చూసినాం కానీ, ఇంత గొప్పగా ఉన్నటువంటి స్టేటస్లు ఎవ్వరే కూడా నేను చూడలేదు సార్. హ్యాట్సప్ సార్. నిజంగా మీ అంత గొప్ప వ్యక్తిని మేము మళ్ళా చరిత్రలో కలవలేము మేము. అంటే అత్యంత అద్భుతమైనటువంటి ఉద్యోగాన్ని సైతం వదిలిపెట్టి ఇంత గొప్పగా, అంటే కేవలం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో మీరు చేసినటువంటి వేల లక్షల మంది, లక్షలాది మంది, ఇది హాస్టల్స్ కాదు, హార్వర్డ్ యూనివర్సిటీగా తలపించాలని మీ సంకల్పం నిజంగా చాలా గొప్పది సార్. చాలా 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 అంటే గొప్పది. దానికి వర్డ్స్ కూడా లేవు, there is no words. మిమ్మల్ని ప్రైజ్ చేయడానికి వర్డ్స్ కూడా లేవు సార్. బట్ కానీ నిజంగా ఒక పెద్ద సంకల్పం అనేటటువంటిది ఈ రోజు ఇంత గొప్ప మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది అంటే, గల్లీలో ప్రతి ఒక్క గల్లీ, ఏ నాయకుడికైనా కూడా గల్లీలో ఈ ఫోటో చూపించి ఎవరిది అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిది అని చెప్తున్నారంటే ఇంతకంటే మనకి ఈ జన్మ సార్థకం సార్. కానీ ఇంకా ఇంకా మీరు ఆయుర ఆరోగ్యాలతోని అత్యద్భుతంగా మీ జన్మ కొనసాగాలని అట్లాగే మీకు ప్రజెంట్ చేస్తున్నాం సార్. కానీ లిటరల్గా మీ అంత అద్భుతమైనటువంటి వ్యక్తిని, గొప్ప వ్యక్తిని ఇంతవరకు మేము చూడలేదు సార్. మీరు నిజంగా నవయుగ అంబేద్కర్ sir. Thank you. Happy birthday to you sir. మీకు నిజంగా ఆయు ఆరోగ్యాలతో నిండా నూరేళ్ళు వర్ధిల్లాలని. అంటే మీరు చెప్తూ ఉంటారు జనరల్గా, నేను తరచూ వ్యాయామం చేస్తూ ఉంటా, ఎందుకనంటే నేను ఎక్కువ రోజులు బతకాలి, ఎందుకని నా సమాజానికి సేవ చేయటం కోసమని ఒక్క వర్డ్ ఈ తెలంగాణ రాష్ట్రంలోని అది స్వారోసా ఇంకో రకంగా ఇంకో రకంగా అంటే మీరు చేసినటువంటి సేవ నిరర్ధకం కాలేదని నిరూపించడం కోసం ఈ బర్త్డే స్టేటస్లు, విషెస్లు మాత్రమే కాదు, రేపటి రోజున తెలంగాణలో పెను మార్పులు రాజకీయంగా కూడా సంభవించబోయినప్పుడు మీ వెంట అందరూ ఉంటారని మరొక్కసారి మనవి చేసుకుంటూ happy birthday to you sir. Thank you so much sir. Thank you, thank you, thank you so much for your wonderful, wonderful, wonderful sacrifice sir. Thank you so much sir.